ముసుగులో గుర్తున్నట్టు పిచ్చి నేను మార్ను నా క్యారెక్టర్ అంతే నీ బాబాల్లో నువ్వు నేను నా లైఫ్ లాగా అంతే ఉంటాను ఏజ్ ఎవరు నట్టే ఉంటాను తెలియదు నా లైఫ్లో నువ్వు అంతే నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్ ఉంటావు బట్ నేను పోతా నా పిచ్చి నాకు పిచ్చి పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడు నేను పది మంది మార్చాను తెలుసా నీకు నీకు తెలియదు తెలిసి నలుగురే నీకు తెలియకు ఆరు మంది మార్చాను ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది మందికి పోతే రమ్మని పవన్ రెడ్డికి పోతాను సీరియస్గా ఉంటుంది నా కూతురు మీద చెప్పు రెడ్డికి వెళ్తాను అబ్బాయి అట్టున్నారు ఈరోజు రా అని పిలుస్తున్నారు ఏం చేయమంటారు சாயகூர்த்து ஏன் செப்போ நேரம் செப்பா கதா நான் மெண்டாலி அந்த நேரம் ப்ளீஸ் நான் மாவட்டத்து எக்ஸீஸ் நான் மார்க் நிஜகாரஸ் வீக்னெஸ் உங்களுக்கு ఈరోజు నేను చేస్తా పది నిమిషాలకి కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది అలా కాదు కానీ పర్మెంట్గా నీతో ఉన్నాను కానీ సంవత్సరం లేదు నీతో ఉన్నాను ఎంత ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అండి చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకోండి నేను ఒక సిగ్గు మానవ ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు నిమిషాలు లైవ్ విషయంలో నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు నా వారు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు ప్యాక్ చేస్తాను ఎలక్షన్ బీడ్ స్టార్ట్ అవని నా సీట్లు ఏదైనా చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలే చెప్పాను సో ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు ఏదో రేపు పోస్టులు ల్యాండ్ అయితే ఏదో ప్లాన్ చేస్తాను చూపిస్తాను డబ్బులు చూపిస్తాను సీట్లు అయితే చూపేసినారు కన్ఫామ్ చెప్పేసినారు సీటు టీడీపీకి సుగు నమ్మక కన్ఫామ్ చేసిన అలైన్స్లో అవి ఇరవై ఐదు కోట్లు ముప్పై నేను ఖర్చు పెట్టుకుంటాను చెప్పింది నా ఇరవై కోట్ల అడుగులు పెడతా ఉన్నా పెట్టలేశాను ఏదో గవర్నమెంట్ నా వచ్చినట్టు పోస్ట్ అని చెప్పాను ఓకే అయిపోయింది నేను రిలాక్స్ నాకు అజికల్ కూడా పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ వచ్చి షోల్ చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తారు అంతే ఇది నీకు నీకేం చేస్తాను నువ్వు మారినట్టే మారిన నాకు అమ్మాయి అనిపించింది నా రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే అంతేగా నేను మారడం మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను ఆదించలేదు నీకు నేను ఇష్టం నాకు తెలుసు అంటే ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే అన్నది ప్రేమిస్తుంటప్పుడు సినిమాలో ఆరు సినిమాలో సినిమా పీరియడ్ పీరియడ్ ఆరు నెలలు ఒక ఆరు నెలల ఒకరు సంవత్సరం ఒకరు కుదరదు వెళ్ళిపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు తెలిసే ఉంటారు నేను బదిలీ చూసాన్ని ఓకేనా అర్థం చేసుకోండి నేను చెప్పాను ఓపెన్గా నీ చేరాలి నేను చేరుస్తా ఈ బ్లాక్ మెయిలింగ్ ఈ బెదిరింపులు చేత సేమ్ ఉంటుంది బాగా నేను చెప్పిందే చేస్తా బ్లాక్ మెయిల్ చేయను ఎందుకు చేయడం నేను దానివల్ల లాభ లాభం నష్టం కూడా చెప్తున్నా ఒక నీకు లాభం నేనేం చేయాలి నేను డబ్బులు ఏదో చేస్తాను లైఫ్లో అంత ఇస్తాను చెప్తున్నా కదా ఇంకేం పోయినాయి నీ ముగ్గు నేను చేశానా చెప్పు నేనేమేం చేశాను నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు నేను లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను ఇది బాగానే కొన్ని డిస్టబెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగు బా చెప్పాను కట్ట చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను నేను ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడుతాను మళ్ళీ నేను ఏం చెయ్యాలి మరి ఎవరు అంత మాట్లాడరు అబ్బాయి ఆపిల్ బాబాయ్ చెప్తుంది చెప్పాను లేదు నీకు చెప్తూ ఫిఫ్టీన్ దాకా దానివల్ల కొట్టావు రక్తం చూసి దానికి దానికోసం నన్ను బ్యాట్ చేసావు దాని దగ్గర నువ్వు బ్యాట్ చేసావు నువ్వు అమ్మాయికి ఫోన్ చేయాలి నీ స్థాయి ఫోన్ చేస్తావు నువ్వు ఎంత దిగజారి ఫోన్ చేస్తావు నేను దిగజారా దిగజారి తప్పలేదు నువ్వు ఫోన్ చేసి నీకు ఫోన్ చేసిందా నువ్వు ఎందుకు అంత ఓవర్ యాక్షన్ ఎందుకు నీకో బై అంత రిలాక్ట్ ఆవేశం కదా ప్రేమ బాధ బాధ ఎస్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్న కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు మెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లకు పోవడం కొద్ద బగలం ఎగ్గడం అట్ట కిరణ్ ఏంటి వేరే విధంగా ఉన్నది నేను నీ దగ్గర విశ్వాస కొడుకు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వన్ డీ పోయి కూడా మాట్లాడండి ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసిన ఆ బ్లాక్మెయిల్ వాళ్ళు చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు నాకు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు ఏమో